మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
Rishab Shetty Kantara Chapter ఒకటి విజయవంతంగా దూసుకుపోతోంది. అయితే కొందరు అభిమానులు సినిమాలోని దైవ పాత్రలను అనుకరిస్తుండటంతో హోంబలే ఫిల్మ్స్ కీలక ప్రకటన విడుదల చేసింది. ఇది తుళునాడు సంస్కృతికి మతపరమైన మనోభావాలకు సంబంధించినదని స్పష్టం చేస్తూ అలాంటి చర్యలకు దూరంగా ఉండాలని ప్రేక్షకులను కోరింది. నటుడు దర్శకుడు Rishab Shetty క్రియేట్ చేసిన అద్భుతం కాంతార ఛాప్టర్ ఒకటి బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది. అటు సోషల్ మీడియా అంతటా అభిమానుల నుండి ప్రశంసలు అందుకుంటూనే ఉంది. అయితే కొద్ది రోజుల కిందట దైవం వేషధారణలో ఉన్న ఒక అభిమాని తమిళనాడు థియేటర్లోకి ప్రవేశించిన వీడియో సోషల్ మీడియాలో కనిపించింది. మరికొందరు అభిమానులు థియేటర్ వెలుపల సినిమాలోని ఒక సన్నివేశాన్ని ప్రదర్శించారు. ఈ నేపథ్యంలో మంగళవారం నాడు హోంబలే ఫిల్మ్స్ ఒక అధికారిక ప్రకటనను విడుదల చేసింది. సినిమాలో చూపించిన దైవాల పాత్రలను అనుకరించడం లేదా కాజువల్గా మిమిక్రీ చేయవద్దని, అవి ప్రదర్శన కోసం ఉద్దేశించినవి కావు అని అభిమానులకు విజ్ఞప్తి చేసింది. Kantara Chapter ఒకటి మేకర్స్ అధికారిక ప్రకటన. Kantara Chapter ఒకటి థియేటర్లలో దూసుకెళ్తున్న సమయంలో హోంబలే ఫిల్మ్స్ తన ఎక్స్ ఖాతాలో ఓ ప్రకటన జారీ చేసింది. సినిమా ప్రియులకు, గ్లోబల్ ప్రేక్షకులకు. దైవారాధన అనేది కర్ణాటకలోని తీర ప్రాంతమైన తుళునాడులోని విశ్వాసానికి, సాంస్కృతిక గౌరవానికి లోతైన చిహ్నంగా నిలుస్తుంది. మా సినిమాలు కాంతార కాంతార చాప్టర్ మైనస్ ఒకటి ఈ భక్తిని గౌరవప్రదంగా చిత్రీకరించడానికి, దైవాల మహిమను చూపించడానికి రూపొందించాం. దైవారాధనపై ఉన్న లోతైన గౌరవమ చంచలమైన భక్తిని గౌరవించాలని మేము ప్రయత్నించాం. తద్వారా తుళుమట్టి ప్రాముఖ్యత వారసత్వాన్ని ప్రపంచానికి విజయవంతంగా వ్యాప్తి చేశాం అని చెప్పారు. అదే ప్రకటనలో హోంబలే ఫిల్మ్స్ కీలకమైన సూచన అభిమానులకు జారీ చేసింది. ఈ సినిమాకు వస్తున్న సానుకూల స్పందనకు మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అయితే కొంతమంది వ్యక్తులు సినిమాలోని దైవాల పాత్రలను అనుకరిస్తూ పబ్లిక్ ప్రదేశాలలో, సమావేశాలలో అనుచితంగా ప్రవర్తించడాన్ని మేము గమనించాము. మా సినిమాలో చూపించిన దైవారాధన లేదా దైవ పూజ అనేది లోతైన ఆధ్యాత్మిక సంప్రదాయంలో పాతుకుపోయింది. ఇది ప్రదర్శన కోసం లేదా సాధారణ అనుకరణ కోసం ఉద్దేశించినది కాదు. ఇటువంటి చర్యలు మా విశ్వాసాన్ని తక్కువ చేయడం అవుతుంది. ఇది తుళు కమ్యూనిటీ మతపరమైన మనోభావాలను, విశ్వాసాన్ని తీవ్రంగా దెబ్బతీస్తుంది. అందువల్ల ప్రజలు, ప్రేక్షకులు ఈ దైవ పాత్రలను అనుకరించడం, మిమిక్రీ చేయడం లేదా తక్కువ చేసి చూపడం వంటి చర్యలకు దూరంగా ఉండాలని హోంబలే ఫిల్మ్స్ విజ్ఞప్తి చేస్తోంది.
అది సినిమా హాళ్లలో అయినా లేదా బహిరంగ ప్రదేశాలలో అయినా. దైవారాధన పవిత్ర స్వభావం ఎల్లప్పుడూ నిలవాలి. ఈ సినిమాల ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను గుర్తించి బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మేము పౌరులందర్నీ కోరుతున్నాము అని స్పష్టం చేసింది. Kantara Chapter ఒకటి గురించి. కర్ణాటకలోని కదంబ రాజవంశం సమయంలో జరిగిన కథతో Kantara Chapter ఒకటి వచ్చింది. ఇది ఆ ప్రాంత సాంస్కృతిక వారసత్వాన్ని చూపెట్టే ప్రయత్నం చేసింది. ఈ సినిమా కన్నడ, హిందీ, తెలుగు, తమిళం, మలయాళం, బెంగాలీ, ఇంగ్లీష్తో సహా అనేక భాషల్లో విడుదలైంది. ఈ చిత్రంలో రిషబ్తో పాటు రుక్మిణి వసంజయ రామ్గుల్షన్ దేవయ్య కీలక పాత్రల్లో నటించారు. ఇది అక్టోబర్ రెండున థియేటర్లలో విడుదలైంది. మొత్తంగా కాంతార మేకర్స్ మతపరమైన నమ్మకాల పట్ల గౌరవాన్ని పెంపొందించడానికి ప్రయత్నిస్తున్నారు. దైవ పాత్రల అనుకరణ అనేది తుళు కమ్యూనిటీ సాంప్రదాయాలను, మనోభావాలను దెబ్బతీస్తుందని స్పష్టం చేస్తూ బాధ్యతాయుతమైన సినిమా వీక్షణను ప్రోత్సహించారు.